హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నారు G Babu farms two. Friends, వీడియోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక నెల పదిహేను రోజులు సంబంధించిన పది కోడి పిల్లలు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. టూ టాప్ డబుల్ బాడీలు, మంచి బాడీలు, మంచి వాటాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? నేను క్లియర్గా వీడియో తీసి పెట్టాను, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వీటికి సంబంధించిన ఫాదర్స్ అండ్ అండ్ మదర్స్ కూడా నేను వీడియో లాస్ట్లో చూపించడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. దీంట్లో రెండు పెరుగు క్రాస్ పిల్లలు ఉన్నాయి. ఇదొకటి, ఇంకోటి బ్లాక్ నైట్, ప్యూర్ బ్లాక్ ఉంటుంది. అదైతే పెట్టపిల్ల. అన్నీ తొమ్మిది పుంజు పిల్లలే. ఓకేనా? మీకు నచ్చితేనే తీసుకోండి. కోడి పిల్లలు మాత్రం సూపర్ క్వాలిటీలో ఉంటాయి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇందులో రెండేళ్ళకి సంబంధించిన ఒక పిల్ల మాత్రం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీటి యొక్క ధర చూసుకుంటే, ఒక్కొక్క పిల్ల ధర చూసుకుంటే పన్నెండు వందలు మాత్రమే చెప్తున్నా. మొత్తం కలిపి పది పిల్లలు కలిపి పన్నెండు వేలు. ఆ రేటుకు ఓకే అయితేనే కాల్ చేయండి, టైంపాస్ అయితే చేయొద్దు. పిల్లలు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను. నెంబర్ లేదంటే పిల్లలు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. బ్లాక్ నైట్ ఇదే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది. దీన్ని కడక్నాథ్ అనుకున్నారు, అదైతే కాదు, పెరుగు క్రాస్ పిల్ల. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఓకేనా? మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.